వచ్చే ఆదివారం మర్చిపోకండి. మూడవ ఆదివారం గనుక ప్రభు రాత్రి భోజనం ఉంది గనుక ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి రండి. క్రమశిక్షణ కలిగి మనం దేవుని సన్నిధిలో సమయానికే మందిరానికి వచ్చేద్దాం. బహుశక్తివంతమైన సందేశాలు నేను అందించబోతున్నాను. రానటువంటి నీ భర్తను, భార్యను, బిడ్డలను ప్రార్థనతోనూ ప్రేమతోనూ వారిని పిలవండి. మీ స్నేహితులు ఎవరైతే పాడైపోతున్నారో వారిని ప్రభు సన్నిధికి నడిపిస్తే ఖచ్చితంగా దేవుడు వారిని దర్శిస్తాడు. మీతో పాటు మీ కుటుంబాన్ని తీసుకురండి, మీ బంధువులను తీసుకురండి, మీ స్నేహితులను తీసుకురండి, కనీసం ఒక్కరినన్నా తీసుకురండి. ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, 9 గంటలకు, 12 గంటలకు, అలాగే 6 గంటలకు 4 ఆరాధనలు మన కల్వరి టెంపుల్ మందిరంలో జరుగుతున్నాయి కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
స్థలం శ్రీనివాస గార్డెన్స్, ఎంసీసీ దగ్గర, బెల్లంపల్లి రోడ్, మంచిర్యాల.